సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్ ఏం పేరు సార్?
నా పేరు వెంకటస్వామి గౌడ్ అండి.
ఏం చేస్తారు?
నేను కాంట్రాక్టర్ని.
కాంట్రాక్టర్. సార్ ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్స్ రాబోతున్నాయి. ఆల్రెడీ నోటిఫికేషన్ వచ్చింది.
అవును.
ఎట్లా ఉంది సార్ ఇక్కడ ఆహ్, మల్కాజ్గిరిలో ఎట్లా ఉంది? ఆహ్, బి బీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్ మధ్య పోటీ ఎట్లా ఉండబోతుంది? ఎవరు గెలిస్తే బాగుంటది? కేంద్రంలో ఎవరు ఉండాలి? దానిపై కొంచెం అంత కరెక్ట్‌గా
కేంద్రంలో నరేంద్ర modi గారే ఉండాలండి. ఎందుకంటే చేసిన డెవలప్‌మెంటే కానీ మన ప్రపంచంలో మన గుర్తింపు, భారతదేశం అంటే గుర్తింపు తీసుకొచ్చారు.
సార్. సార్.
ఇంకోటి ట్రాన్స్పరెన్సీ, ఏ ఎలాంటి ఎలాంటి లంచాలు కానీ అదే కానీ స్కామ్స్ లేకుండా ట్రాన్స్పరెన్సీగా మంచిగా ప్రజలకు అందుబాటులో ఉంటూ రోజుకు ఇరవై గంటలు పనిచేస్తూ దేశాన్ని ముందుకు నడిపిస్తున్నారు.
ఆ! అవును. సార్ సార్. సార్. లే అవును సార్.
ప్రపంచంలో ఆర్థిక శక్తిగా మూడవ ఐదవ ఆర్థిక శక్తి ఎదిగింది.
Sir sir.
ఇంకా ముందు ముందు ఇంకా మన యూత్కి కానీ చాలా ఉపయోగము.
సార్.
అందుకని బీజేపీ ప్రజలు బీజేపీని కోరుకుంటారు.
ఇప్పుడు బీజేపీ సార్.
మన మల్కాజ్గిరిలో కూడా బీజేపీ
సార్.
వందకు వంద శాతం బీజేపీ వస్తుందని.
సార్. బీఆర్ఎస్ నుంచి లక్ష్మారెడ్డి, కాంగ్రెస్ నుంచి సునీత మహేందర్ రెడ్డి గారు, అట్లాగే బీజేపీ నుంచి eatala rajender గారు పోటీ చేస్తా ఉన్నారు. ఈ ముగ్గురి వాళ్ళలో ఎవరికి ఎక్కువ పోటీ ఉండబోతుంది? ఎవరు గె ఎవరు గెలిస్తే బాగుంటది? మ మల్కాజ్గిరి అభివృద్ధి జరుగుతది అనుకుంటున్నారు?
eatala rajender గారికి చాలా అనుభవం ఉందండి.
ఆ! సార్.
అతను మంచి వ్యక్తి, ఆర్థిక మంత్రిగా చేశారు, చాలా అనుభవం ఉన్న వ్యక్తి, ప్రజలకు అందుబాటులో ఉండు ఉండి ప్రజల సేవ చేస్తూ మంచి పేరున్న వ్యక్తి.
సార్. అవునవును. అవును. గతంలో. అవును. సార్. సార్. సార్.
అతను వస్తే
బావుంటది.
మల్కాజ్గిరి డెవలప్మెంట్ అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉన్నాయి.
ఇంతకుముందు గతంలో మల్లారెడ్డి గారు, రేవంత్ రెడ్డి గారు ఎంపీగా చేశారు ఇక్కడ.
అవును,
ఆహ్, ఏమన్నా అభివృద్ధి జరిగిందా వాళ్ళ హయాంలో?
అభివృద్ధి అంతంత మాత్రమే అండి, అభివృద్ధి పెద్దగా అభివృద్ధి ఏం లేదు.
అంతే. ప్రస్తుతం ఇప్పుడు సీఎంగా ఉన్నారు రేవంత్ రెడ్డి గారు.
ఏమైనా అవును, ఎంపీగా చేశారు, గెలిచారు.
గతంలో ఎంపీగా ఇక్కడ పోటీ చేసి గెలిచారు. అభివృద్ధి ఏమన్నా వచ్చి ఇక్కడికి వచ్చి ఏమన్నా అభివృద్ధి చేశారా?
అభివృద్ధి ఏమైంది ఏం కాలేదండి, అభివృద్ధి కాలేదు కాలేదు.
ఏం కాలేదా? ఇప్పుడు కేంద్రంలో ఎవరుంటే బాగుంటారు? modi యా? రాహుల్ గాంధీయా?
modi గారండి, దాంట్లో ఏ సందేహం లేదు, modi గారు ఉండాలి.
modi గారే. ఆ! భారత్ జోడో యాత్రతో పీఎం అయితా అని చెప్పేసి కాంగ్రెస్ వాళ్ళు అంటున్నారు. rahulgandi పీఎం అయితాడు అని చెప్పేసి కాంగ్రెస్ వాళ్ళు అంటున్నారు. దానిపై
భారత్ జోడో యాత్ర అని పెట్టుకున్నారు.
ఆ! సార్.
అది భారత్ని విడగొట్టినప్పుడు వాళ్ళే కండి, కాంగ్రెస్ ప్రభుత్వంనే విడగొట్టారు.
అవును. Sir sir.
Bharat Jodo యాత్ర అని పెట్టుకుంటే బాగుంటుంది వాళ్ళు, భారత్ జోడో కాదు అని అనుకుంటున్నాను.
<chuckles> Sir sir. Thank you sir.